జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్తారా? అసలు ఎందుకు వెళ్తున్నారు? ఈ సమయంలోనే ఎందుకు వెళ్తూ ఉన్నారు? మరి డిక్లరేషన్ ఫామ్ పైన సైన్ పెడతారా పెట్టరా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు తిరుపతి పర్యటనకి వెళ్తారా? అసలు ఎందుకు ఇదే సమయంలో వెళ్లాల్సి వస్తుంది? అండ్ అదేవిధంగా డిక్లరేషన్ ఫామ్ పైన సైన్ పెడతారా పెట్టరా అని చెప్పేసి చాలా మందికి అయితే ఇది ఒక డౌట్ అయితే ఉంది. సో ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే ఒక హాట్ టాపిక్గా అయితే మారింది. సో అసలు నిజానికి అసలు ఏం జరగబోతుంది?
అంటే ఎడ్డవంటే తెడ్డవనే రకం జగన్మోహన్ రెడ్డి.
ఉమ్.
ప్రజలందరూ వెళ్ళడో అనుకున్నారనుకోండి, ఒకవేళ ఏదైనా పందాలు కాసుకున్నారనుకోండి, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వెళ్తారు అన్నారనుకోండి, ఖచ్చితంగా వెళ్తాడు, మా వాళ్ళు గెలవాలి అని.
ఉమ్.
అంటే ఒకటి ఎవరన్నా కాదు అంటే ఈయన అవును అంటాడు, నా రూటే సపరేటు అన్నట్లుగా ఉండిద్ది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి.
ఉమ్.
పాపం అయోమయం జగన్నాథం ఆయన పేరు అదే. ఎప్పుడు ఏం మా పక్కన ఖాళీ ప్లేసులతోటి ఖాళీ కుర్చీలతోటి మాట్లాడటం, జనం లేని చోట చేతులు ఎత్తి ఊపటం, పక్కన ఎవరో ఉన్నట్లుగా మాట్లాడుకోవటం, ఆయన పరిస్థితి పాపం మనం అప్పుడప్పుడు గమనిస్తూ ఉంటాం.
ఉమ్.
నిజంగా ఇప్పుడు వినాయక చవితి ఇరవై ఏడో తారీఖు ఎక్కడ చూసుకున్నా కూడా మనం ప్రపంచవ్యాప్తంగా తెలుగు హిందూ మతం ఉన్నంత దూరం మనం ఎక్కడ చూసుకున్నా అందరూ కూడా గణపతి బప్ప మోరి అని మనం చేసుకుంటూ ఉంటాం, జై గణేష అనుకుంటాం.
ఉమ్.
కానీ ఈ ఈసారి మాత్రం నిజంగా తిరుపతిలో ఈ విషయం, ఈ మాటలు వస్తాయా రావా అనేది భయం జనాల్లో వస్తున్న మాటలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడంటే జై జగన్ అనాలి, జై సీఎం అనాలి, లేకపోతే ఈసారి జగపతి బొప్ప మోరి అని చెప్పేసి నా జపం చేయండి అని చెప్పేసి ఏదైనా కొత్త రూలు పెడతాడు.
ఉమ్.
అంటే ఆయన పాపం ఎప్పుడు కూడా తనని పొగడాలి, పొగిడించుకోవాలి, తన ఫోటోలు కావాలి, తన రంగులు కావాలని కోరుకునే వ్యక్తి. ఇక్కడ అసలు నిజంగా తిరుమల తిరుపతి వెళ్ళాలి అంటే, ఒకవేళ తిరుమల వరకు పర్యటన చేసి పైన కొండ మీదకి వెళ్ళాలంటే డిక్లరేషన్ లెటర్లు ఇవ్వాలి. ఆ లెటర్ ఇవ్వాలంటే ఏం చేయాలి?
ఉమ్.
ఫస్ట్ ఆ లెటర్ ఇచ్చేది ఏంటి? నేను అన్యమతస్తుడిని అయినా కూడా నాకు భగవంతుని పట్ల భక్తితో నేను ఇక్కడికి వచ్చాను అని. మరి ఆ భక్తి నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఉందా? అతను అసెంబ్లీలో ఏ విధంగా దొంగ సంతకాలు చేసి పదకొండు మంది ఎమ్మెల్యేలు పదకొండు నిమిషాలు పదకొండు సెకండ్ల నుండి పారిపోయారో చూసాం.
ఉమ్.
మరి ఇక్కడ చూస్తే అతను అధికారంలో ఉన్నప్పుడు సతీ సమేతంగా ఏ రోజు కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించింది ఎవరు చూడలేదు.
ఉమ్.
మరి అట్లాంటి వ్యక్తి ఈ రోజున వెళ్ళి అక్కడ అప్పుడెప్పుడు కూడా ఆయన డిక్లరేషన్ లెటర్ మీద సంతకం చేయలేదు.
అవును.
మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక భూమన కరుణాకర్ రెడ్డి, రోజా లాంటి వాళ్ళు పిచ్చి మాటలు మాట్లాడుతున్న టైంలో ఎన్నో అవాకులు చవాకులు తిరుమల తిరుపతి దేవస్థానం మీద వీళ్లు చేస్తున్న రగడ, లేనివి ఉన్నవి కల్పిస్తూ బురదజల్లే ప్రయత్నం, విష ప్రచారం, ఇవన్నీ కూడా మన BR naidu గారు ttd చైర్మన్ గారు ఏ విధంగా తిప్పికొట్టారో విన్నాం.
ఉమ్. ఉమ్.
ఎవరైనా సరే ఎవరితోనైనా పెట్టుకోండి, తిరుపతి వెంకన్నతో మాత్రం పెట్టుకోవద్దు, ఏం జరిగిద్దో చాలా మంది అనుభవం ఉందని కూడా చెప్పారు. అంటే ఇట్లాంటి టైంలో జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళుతున్నాడు అంటే మరి ఈ రోజున భక్తులందరూ కోరుకుంటున్నారు, అసలు ఆ వ్యక్తి రావటం ఎవరికి ఇష్టం లేదు, తిరుపతి కొండ మీద అడుగు పెట్టడం ఇష్టం లేదు, ఒకవేళ వస్తే ఖచ్చితంగా డిక్లరేషన్ లెటర్ మీద సంతకం చేయాల్సిందే, అనేది అందరూ కూడా ఈసారి మాత్రం ఒప్పుకోరండి.
ఉమ్.
అది మాత్రం జరగని పని. ఆయన లెటర్ల మీద సంతకం పెడితేనే అడుగు పెడతాడు, లేదంటే పెట్టేది లేదు. మరి ఈయన ఇంకేదన్నా కుట్ర పూనుతున్నాడు. ఎక్కడికి వెళ్ళినా శవాలు లెగవటమే కదా, ఎక్కడికి వెళ్ళినా శవాలు లెగవటమే. జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తిరుమల తిరుపతి మీద అన్యమతస్తుల్ని ఉద్యోగాల్లో నియామకాలు, అన్యమత ప్రచారాలు, మనం అక్కడ తీసుకెళ్ళకూడనివి కూడా మాంసాహారం దగ్గర నుంచి మద్యపానం దగ్గర నుంచి అన్ని తీసుకువెళ్ళటం అంటే ఎంత అపవిత్రం చేశారు. లడ్డు కల్తీ, తినే భోజనంలో కూడా రైస్ కూడా కల్తీ చేసేసి ఆ భోజనం వీడియోలు చూసాం మనం ఎన్నో, తినలేక భక్తులందరూ వదిలేసి వెళ్ళటం, గోవులకు సంబంధించి వాటి పెట్టే దానాలో కూడా వీళ్ళు చేసిన అవినీతి, రోజా వే గుంపులు గుంపులుగా జనాన్ని వేసుకొని లక్షల్లో కోట్లలో ఆవిడ టికెట్లు అమ్ముకుంది, ఏ విధంగా చేసింది అంటే ఎటువైపు చూసినా వీళ్ళు. ఇప్పుడు కూడా భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతాడు, నా మనుషులు రెండు వేల మంది ఉన్నారు కొండ మీదని. ఎక్కడి నుంచి వచ్చారు నీ మనుషులు? అసలు నువ్వు ఏ విధమైన హిందూ సాంప్రదాయాన్ని పాటించావు నీ కూతురు పెళ్లి చేసేటప్పుడు? మీ అన్నదమ్ములు ఇద్దరు కలిసి హిందూ మతం మీద ఎట్లాంటి విష ప్రచారం చేశారు? హిందూ మతాన్ని అవహేళన చేస్తూ నల్లరాయిని పాచెప్పుతో కొడితే తప్పేంటి అని మాట్లాడిన వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి. మరి ఆయన అన్న మరి హిందూ దేవతల పట్ల నీచమైన భావజాలంతో అతను ఒక బుక్ని రచిస్తే ప్రపంచమే దాన్ని బ్యాన్ చేసింది. అంత నీచమైన సంస్కృతి కలిగిన వీళ్ళు ఈ రోజున మరి ఏ మొహం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి వ్యక్తులను ఆ రోజున చైర్మన్లుగా నియమించాడు? మరి ఈ సుబ్బారెడ్డి ఎట్లాంటి వాడు, జగన్మోహన్ రెడ్డి బాబాయ్, మరి వీళ్ళంతా అన్యమతస్తులు. ఇట్లాంటి వ్యక్తులను ఆ రోజున అంత మంచి పదవిలో కూర్చోబెట్టి భ్రష్టు పట్టించాలని చెప్పి చూశారు. హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇక్కడ నెయ్యి కల్తీ చేశారు, తిరుమల ప్రసాదం కల్తీ అయిందంటే ఇక్కడ జంతువులు కొవ్వు కలిసిందని రకరకాలుగా మనకు ఆ రోజు వింటూ వచ్చాం. దాని మీద చాలా రీసెర్చ్ జరిగింది, అవన్నీ కూడా బయటకు వచ్చాయి. అంటే ఒక పురోహితుడు, ఆ పౌరోహిత్యం చేసేవాళ్ళు చాలా పవిత్రంగా ఉండి ఎక్కడా కూడా మద్యపానం కానీ మాంసాహారం కానీ తీసుకోకుండా ఉంటే ఆ నాలుక అనేది మందం లేకుండా చక్కగా ఉచ్చారణ బాగుంటుంది, స్పష్టంగా మంత్రాలు పలకగలుగుతారు. అప్పుడు ఆ ఉచ్చారణకు ఒక శక్తి, ఆ స్థలానికి ఒక పవిత్రమైన ఒక పాజిటివ్ ఎనర్జీ రావటానికి మన సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా చెప్తున్నాయి, మన పురాణాలన్నీ కూడా అవే చెప్తున్నాయి.
అవును.
కానీ ఇట్లాంటివన్నీ తీసుకోవటం వల్ల వాళ్ళ నాలుక మందగించడమే కాకుండా ఉచ్చారణ రాదు, ఆ పఠించే మంత్రం యొక్క పఠనం యొక్క గొప్పతనం ఉండదు, దానికి పవర్ ఉండదు. అంటే ఇంత ఉందో దాని వెనక వీళ్ళు చేసిన కుట్ర వెనక. అంటే ఇంత నీచంగా దిగజారిపోయి అక్కడ హిందువుల యొక్క మనోభావాలనే కాకుండా కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వరుడిని ఎంతో గొప్పగా చెప్పుకుంటూ ప్రపంచవ్యాప్తంగా కూడా భక్తులు ఉన్నారు స్వామివారికి.
అవును.
అట్లాంటి పవిత్రమైన స్థలాన్ని మీరు వీళ్ళ తండ్రితో వచ్చిన గుణం అనమాట. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఈ రోజున కొత్తగా జగన్మోహన్ రెడ్డి చేసింది కాదు, గతంలో రాజశేఖర్ రెడ్డికి కూడా ఉంది. ఆయన కూడా ఏడు కొండల వాడికి ఏడు కొండలు అవసరం లేదు, రెండు మూడు కొండలు చాలు, మిగతావి ఏదో చర్చి కట్టాలి అది కట్టాలని చెప్పేసి చాలా వెర్రివేషాలు వేశాడు. తర్వాత ఏం జరిగిందో కూడా ప్రజలందరూ చూశారు. ప్రజలందరూ ఈ రోజు ఈ రోజు కూడా చెప్పుకుంటున్నారు వెంకటేశ్వర స్వామి పవర్ ఏంటంటే మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న భక్తికి మరి అంత పెద్ద బాంబ్ బ్లాస్టింగ్ జరిగినా కూడా చిరంజీవిగా తిరిగి వచ్చాడు. మనం చూసాం, స్వామివారి పాదాల దగ్గరే కదా ఆ రోజున కారు పేలిపోయింది.
హ్మ్. అవును.
మరి ఆయన నిజంగా అంత దానికి పక్కనున్న వ్యక్తులకి చెవులు కూడా దిబ్బులు పడిపోయి ఎక్కడ ఏమి వినిపించిన పరిస్థితి. కానీ ఈయన మాత్రం నార్మల్గా వచ్చారు, చిన్న చిన్న గాయాలతోటి.
హ్మ్.
ఎక్కడైనా కనీ విని ఎరుగుంటాం మనం. అంటే భగవంతుని ఆశీస్సులు ఎలా ఉంటాయి, నిజాయితీగా మనం భగవంతుని పట్ల ప్రేమతో ఉంటే భగవంతుడు ఏ విధంగా రక్షిస్తాడనే చూసాం.
హ్మ్.
మరి తిరుమల యొక్క హిందూ తత్వాన్ని కానివ్వండి, ఆ పవిత్రతను కానివ్వండి, ఆ కొండల యొక్క విషయాన్ని కానివ్వండి చేసిన రాజశేఖర రెడ్డి గారు ఏమైపోయారు మనం చూసాం.
అవును.
మరి ఇట్లాంటివన్నీ కూడా గుణపాఠాలు. ఇవన్నీ విన్నప్పుడు కొన్ని లెసన్స్, మనం పవిత్రంగా ఉంటే ఎలా రక్షిస్తాడు, ఆ కొండను అపవిత్రం చేయాలంటే ఏం చేస్తారంటే జగన్మోహన్ రెడ్డికి పదకొండుకు పరిమితం చేసి పక్కన పడేశారు ప్రజలు. కాబట్టి భగవంతుని పట్ల నీకు ప్రేమ ఉంటే రా, నువ్వు రాజకీయం చేయాలనో రగడ చేయాలనో రాక్షసంగా ప్రవర్తించాలనో రావాలంటే మాత్రం రావద్దని భక్తులు ప్రజలు అందరూ కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇకనైనా సరే తన రాక్షసానందం కోసం, తన కళ్ళల్లో జనాలు చచ్చిపోతుంటే జగన్మోహన్ రెడ్డికి ఆనందం, ఇట్లాంటివన్నీ కూడా కొంచెం మానేసి, ఆ రాక్షసానందం అంతా మానేసి, అట్లాంటి పిచ్చానందం అంతా మానేసి, ఎవరినో ఎవరో చనిపోతే నేను ఆనందం చూడాలి.
హ్మ్.
చూసాం మనం ఎన్నోసార్లు పెళ్ళిళ్ళకి వెళ్ళేమో ఏడుపు మొహం పెట్టుకుంటాడు, చావుల దగ్గరికి వెళ్ళేమో నవ్వుతూ ఉంటాడు శవాన్ని చూస్తూ.
హ్మ్.
కన్న తండ్రి చనిపోయినప్పుడు కూడా అంతే, శవాల మీద రాజకీయం చేశాడు. ఇట్లాంటి వ్యక్తుల్ని బాబాయిని ఏ విధంగా గొడ్డలతో నరికేశారో చూసాం. మరి ఇట్లాంటి వ్యక్తులు హిందువుల పట్ల, సాంప్రదాయం పట్ల, భగవంతుని భగవంతుని ఇక్కడంటే సంఘనీతి, పాపభీతి, దైవప్రీతి అని ఉంటాయి. సంఘంలో ఒక నీతి ఉండాలి, దైవం పట్ల ప్రీతి ఉండాలి, పాపం భీతి అంటే ఒక తప్పు చేయకూడదు అనేది పాపం తగులుతుంది అని అంటారు.
హ్మ్.
ఇలాంటివన్నీ లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి ఇతని గురించి చెప్పుకోవాలంటే ఇతను తిరుపతి వెళ్ళటం, డిక్లరేషన్ లెటర్ మీద సంతకాలు చేయటం, ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకి ఇబ్బంది కలిగించేవాడు నాయకుడు కాదు, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చూసుకునేవాడు నాయకుడు.
అవును.
మరి జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు చూస్తున్నాం మనం, అధికారంలో ఉన్నప్పుడు కాదు, ఈ రోజున అధికారం కోల్పోయాక కాదు, ఎప్పుడైనా సరే అధికారంలో ఉన్నప్పుడేం పరదాలు కట్టుకొని తిరిగాడు. ఈ రోజు నేను ప్రజల్లోకి వస్తాను, నా మనుషులు, నేను ప్రజల మనిషిని అన్నట్లుగా బిహేవ్ చేస్తున్నాడు. ఆయన వింత పోకడ, ఆ విరుద్ధ భావం ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి మంచిది కాదు. ఇకనైనా మీరు సక్రమంగా ఉంటే బాగుండిద్దని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఇట్లాంటివన్నీ మానేయమంటున్నారు.